జై శ్రీరామ్. ఇది 2018 12లో మ్యానుఫ్యాక్చరింగ్, 2018. గ్లాసులు ఎందుకు దించుతారు? 2018 12లో మ్యానుఫ్యాక్చరింగ్, 2018 12లో రిజిస్ట్రేషన్ సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా గ్లాసులు అన్ని ఒరిజినలే. Toyota Innova Crysta 2.4 GX variant, 3 air బ్యాగులు ఉంటాయి సార్. కేవలం 89,000 మాత్రమే తిరిగింది. అన్ని ఇదే కోడ్తో ఉన్నాయి, బిఏ కోడ్తోనే. షోరూమ్తో వచ్చిన డోర్లే ఉన్నాయి సార్, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్, ప్యాసింజర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. 89,256 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్తో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఏ ఉంటుంది. ఇది లాక్, ఇక్కడ ఢిల్లీలో లాక్లు వేసుకుంటారు, గేర్ లాక్ అంటారు దాన్ని. BA code, BA code, BA code. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి సార్. షోరూమ్తో వచ్చిన అలాయ్ వీల్స్, నాలుగు నాలుగు టైర్లు 80% వరకు ఉన్నాయి. BA code. Stepney కూడా 80% వరకు స్టెప్నీ ఉంది. 2018 12లో manufacturing, 2018 rear camera. Toyota Innova Crysta 2018 12th month manufacturing, 12th month registration, 2.4 GX, complete showroom track ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ గ్లాసులే ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, బిఐ కోడ్. ఏడా రస్ట్ రాలేదు, కంపెనీతో వచ్చిన పెయింట్ మీదనే ఉంది. BA code, BA code. Seat కవర్లు కూడా ఎలాంటి డ్యామేజ్ లేవు, సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి. Code, BA code. Front glass ఒకటి మాత్రం సీసీ కోడ్ వచ్చింది సార్, రీసెంట్గానే చేంజ్ చేశారు. బండికి చిన్న డ్యామేజ్ ఉంది సార్, ఇది ఒకటి డ్యామేజ్ ఉంది.
2018 12th month manufacturing, 12th month registration. Customer price వచ్చేసి 13,50,000 చెప్తుంది sir. 2018 model, 8 seater vehicle. ఇక్కడ పాన కూడా పెట్టలేదు సార్, చూడుర్రి. షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. ఇక్కడ డ్యామేజ్ కూడా లేదు. 2018 model, 12th month manufacturing, 2018 model, 12th month registration. Customer price వచ్చేసి 13,50,000 చెప్తుంది సార్. 8 సీటర్ వెహికల్. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్. కేవలం 89,000 మాత్రమే తిరిగింది. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% నాలుగు టైర్లు ఉన్నాయి. ఇంకేంటి బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. 2018 8 seater vehicle, Toyota Innova Crysta 2.4G version. ఇక్కడ ఓన్ ప్లేట్ వెహికల్ సార్, అక్కడ కూడా ఓన్ ప్లేట్ అవుతుంది బండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా పంపిస్తాం. చిన్న డ్యామేజ్ ఉంది సార్. ఇక్కడ ఒకటి ఫుట్ బోర్డ్ దగ్గర ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఉంది, ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 13,50,000 చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్కి కాల్ చేయండి. జై శ్రీరామ్.